ఓం నమః శివాయ. కార్తీక పురాణములోని ఆరవ అధ్యాయము దీపదాన విధి మహత్యము. ఓ రాగశ్రేష్ఠుడా, ఈ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువుని పంచామృత స్నానము చేయించి కస్తూరిని కలిపి మంచి గంధపు నీటితో భక్తిగా పూజించును. అట్టి వాటికి అశ్వమేధ యాగము చేసినంత పుణ్యము తగ్గును. అటులనే ఈ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయమునందు గాని దీపారాధన చేయునో వారికి కైలాస ప్రాప్తించును. దీపదానము చేయుట ఎటుల అనగా, పైడభక్తి తానే స్వయంగా తీసి శుభ్రపరిచి వత్తులను చేయవలెను. వరిపిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిదలు చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపము వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణులకు దానము ఇయ్యవలెను. శక్తి కొలది దక్షిణము కూడా ఇవ్వవలెను. ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారముతో చేసిన ఒత్తిని వేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారముగానే గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపము వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునకే ఇది కూడా దానం ఇచ్చి సకల ఐశ్వర్యములు కలుగుటయే కనుక మోక్షప్రాప్తి కలుగును. దీపదానము చేయువారు ఇట్ల వచించవలెను. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుదా స్వభావం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానము చేయవలెను. దీని అర్థమేమనగా, అన్ని విధముల జ్ఞానము కలుగు చేయునదనియు సకల సకల సంపదలు ఇచ్చుననియు దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధముగా దీపదానము చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైన భోజనం వేయుడి దక్షిణ తాంబూలమును సమర్పించవలెను. ఈ విధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖింతురు. దీనిని గురించి ఒక ఇతిహాసము గలదు, దానిని వివరించెదను, ఆలకింపుడు అని వశిష్ఠుడు జనకుడితో ఇట్లు చెప్పసాగెను. వృద్ధ వితంతువు స్వర్గమునకు ఏగుట. పూర్వకాలమున ద్రవిడ దేశమున ఒక గ్రామున ఒక స్త్రీ గలదు. ఆమెకు పెండ్లి అయిన కొద్ది కాలమునకే భర్త చనిపోయెను. సంతానము కాని ఆఖరికి బంధువులు కాని లేరు. అందుచే ఆమె ఇతర ఇండ్లలో దాసీ పని చేయుచు అక్కడనే భుజించుచు, ఒకవేళ వారి సంతోషము కొలది ఏమైనా వస్తువులను ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు ఇచ్చుట తక్కువ డబ్బుకు అమ్ముకొనుచు, ఆ విధముగా తమ వద్ద పోగైన సొమ్మును వడ్డీలకిచ్చి డబ్బులను కూడబెట్టుకుంటూ దొంగలు దొంగిలించి తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకొనుచుండెను. ఈ విధముగా కూడబెట్టిన ధనమును వడ్డీలకు ఇస్తూ, శ్రీమంతుల ఇళ్లలో దాసీగా పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకొని జీవించుచుండెను. ఎంత సంపాదించిననేమి ఆమె ఒక్క దినము కూడా ఉపవాసము గాని దేవుని మనసారా ధ్యానించుట కాని చేయలేదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూచి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగాడికి కూడా పిడికెడు బియ్యంని కూడా పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుచుండేది. అటులా కొంతకాలమును జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగములోని శ్రీ రంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామమునకు వచ్చి ఆ దినమున అక్కడొక సత్రములో మజిలీ చేసెను. ఆ గ్రామంలోని మంచి చెడ్డలను తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొనెను. ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నా హితమును ఆలకింపుము. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్నాను మాటలను ఆలకింపుము. మన శరీరములు శాశ్వతములు కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణమైనను మృత్యువు మనలను తీసుకుపోయినచో ఎవ్వరూ చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మింపబడిన ఈ శరీరంలోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన పుట్టి అసహ్యముగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానముతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్నిని చూసి మిడత దానిని తానే అద్దమని భ్రమించి దగ్గరకు వెళ్ళి చున్నది. అలాగే మానవుడు కూడా ఈ దేహము శాశ్వతమని అంధకారములో పడి నశించుచున్నాడు. కావున నా మాటలు ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యమును సంపాదించుకొనుము. ప్రతిదినము శ్రీమన్నారాయణుని స్మరించి వ్రతాధికములు చేసి మోక్షమును పొందుము. నీ పాప పరిహారమాప్తమై వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానమాచరించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనమును పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతి అయి సకల సౌభాగ్యములతో పొందగలవు అని ఉపదేశించెను. ఆ వితంతువురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయితురాలై మనసు మార్చుకొని ఆనాటి నుండి దాన ధర్మములు చేయుచు కార్తీక మాస వ్రతం ఆచరించుటచే జన్మరాహిత్యమై మోక్షము పొందెను. కావున కార్తీక మాస వ్రతములో అంత మహత్యము ఉన్నది. ఇట్లా స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక ఆరవ అధ్యాయము ఆరవ రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ.